Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ ఒకటి చూపిస్తానండి. ఈజీగా అస్సలు రాదు అనుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునేటట్టు జొన్న రొట్టెలు రెండు విధాలుగా నాకు చేతనైనట్టు రెండు పద్ధతుల్లో ఈజీ మెథడ్ చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మాకు అసలు రావు, అవి చేసుకోవడం చాలా కష్టము, విరిగిపోతుంటాయి అనేవాళ్ళు కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కానీ సింపుల్గా చేసుకునేటట్టు చూపిస్తానండి. ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి నేను. సింపుల్గా పైన పూలమాలలు ఒకటి వేసి, ఇంకా లోపలైతే విగ్రహాలు సిల్వర్వి ఎలా కడుక్కోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను. ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ బాబా విగ్రహం, లక్ష్మీదేవి అమ్మవారిది నామాలు అన్నీ కూడా బాగా సిల్వరు బ్రైట్గా మెరుస్తుంది కదా మీకు. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూస్తే తెలుస్తుంది. ఇవి ఇంత తెల్లగా ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈరోజు మన వీడియోలో అయితే జొన్న రొట్టెలు ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా అయితే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మనము ఏ గ్లాస్ తోటి పిండి కొలుసుకుంటామో ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసుకి ఒక గ్లాసు వాటర్ అండి. ఒక గ్లాసు పిండి అయితే ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. నేను 1.5 గ్లాసు పిండి తీసుకున్నాను. దానికి తగ్గట్టు 1.5 గ్లాసు వాటర్ పోసుకొని దానికి సరిపడినంత ఉప్పు వేసి నీళ్లు మరిగేలాగా మరిగించుకోవాలి. ఇదిగోండి మధ్యలో ఇలా సాల్ట్ అంతా కరిగేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు మధ్యాహ్నము లంచ్లోకైనా ఈవినింగ్ అయినా తీసుకోవచ్చండి. చాలా హెల్దీ అనమాట జొన్నలు మనకి. ఇప్పుడు నీళ్లు మరిగాయి కదా, వీటిలో మనము ఏ గ్లాస్ తోటి వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి సేమ్ క్వాంటిటీ అండి. మనము ఎంత వాటర్ తీసుకుంటామో అంతే పిండి వేసుకోవాలి. ఆ మరిగే నీళ్ళల్లో పిండి వేసేసుకొని ఇలా గరిటెతోటి మొత్తం కలుపుకోవాలి. కొంచెం టైం పడుతుందండి. మీరు కొంచెం గ్రిప్ ఉన్న గిన్నె అయితే తీసుకోండి, అంచు ఉంటుంది కదా మనకి సైడ్ పట్టుకోవడానికి. నేను ఇది పెట్టేసుకున్నాను, ముందు ఐడియా లేదనమాట, అంటే కలిపేసుకుంటాం కదా అన్నట్టుగా పెట్టేశాను. బట్ పట్టుకోవడానికి అయితే కొంచెం కన్వీనియంట్గా అనిపించలేదు నాకు. గ్రిప్ ఉన్నది అంటే వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టలేం కదా మనము, గిన్నె కూడా కాలుతూ ఉంటుంది, ఇదైతే జరిగిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి గ్రిప్ ఉన్నదైతే పట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండి ఈజీగా ఉంటుంది అనమాట కలుపుకోవడానికి. గరిటెతోటి మొత్తం కలుపుకొని ఇదిగోండి ఇలా వేడి మీద అయితే కొంచెం ముద్ద అవుతుంది మనకి. ఇట్లా పట్టుకుంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి ఇలా ముద్ద చేసి చూసుకోండి. తర్వాత చేతికి అంటుకోకుండా ఒక స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవచ్చు, ఇది మీ ఆప్షనల్ అనమాట.
ఆ నెయ్యి కానీ నూనె కానీ ఒక్క స్పూనేనండి, ఎక్కువ అవసరం లేదు. అది వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మనము కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అండి, పిండి చల్లారిపోతే సరిపోతుంది. మూత పెట్టేసిన తర్వాత ఒక 10 to 15 minutes, మీకు టైం ఉంది అనుకుంటే ఒక 1 అవర్ ముందైనా ఇలా పెట్టుకోవచ్చు. తర్వాత పిండి చల్లారిన తర్వాత మూత తీసి మనము చపాతీ పిండి, గోధుమ పిండి కలుపుకుంటాం కదా, అంతే ఇట్లా బాగా కలుపుతూ మెత్తగా చేత్తోటి ఇలా ముద్ద చేసుకోవాలి. చేతికైతే అంటుకోవట్లేదండి, మనము నెయ్యి వేసాం కదా ఒక స్పూను. ఇదిగోండి, జొన్న రొట్టెలకైతే కొంచెం పెద్ద సైజు బాల్ చేసుకోవాలి, చిన్న ముద్దలు చిన్నగా వస్తాయండి, అందుకని నేను పెద్దవి తీసుకున్నాను. మీకు ఏ ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకోవచ్చండి. ఇవైతే మనకి పూరి ప్రెస్ ఇంట్లో అందరికీ ఉంటుంది కదా, కొంతమంది దగ్గర చిన్నవి ఉంటాయండి. మీ పూరి ప్రెస్ సైజును బట్టి ఈ జొన్నపిండి బాల్స్ అనేవి చేసుకోండి, లడ్డూల్లాగా చేసుకొని. తర్వాత ఇవి వచ్చేసి మనకి కవర్లు, లగేజీ కవర్ కాకుండా ప్యాకెట్స్కి వస్తాయి కదా, మనం మినప్పప్పు కానీ కందిపప్పు కానీ సీల్డ్ ప్యాకెట్లు వస్తాయి కదండి, వాటికి వచ్చిందనమాట. లేకపోతే కొంచెం మందంగా ఉండ లగేజీ కవర్ అయినా కానీ పర్వాలేదు, కొంచెం మందంగా ఉండాలన్నమాట కవరు. పిల్లలకి అట్టలేస్తాను చూడండి, అవైనా యూజ్ చేసుకోవచ్చు, ఏవైనా చూసుకోవచ్చండి. చాయిస్ అనేది అంటే లగేజీ కవర్ అంటే మరీ పలుచగా ఉంటుందని చెప్పి కొంచెం మందంగా ఉండే కవర్ తీసుకోవాలి అంతేను, ఏ కవర్ అయినా పర్వాలేదు. ఇది ట్రాన్స్పరెంట్గా మీ అందరికీ చూపించడానికి వీలుగా ఉంటుందని నేను ట్రాన్స్పరెంట్ తీసుకున్నాను, ఏ కలర్దైనా తీసుకోవచ్చు. దానికి కొంచెం లోపల ఒక 2-3 చుక్కలు నూనె అయితే రాశాను. తర్వాత మధ్యలో పెట్టి మనము ఒక 2 సార్లు ప్రెస్ చేసుకోవాలి. కవర్ మీద నుంచి కూడా ఈజీగానే వస్తుందండి. దీంతో చేస్తే మనకి జొన్న రొట్టెలు అనేవి ఈక్వల్గా వస్తాయి, రౌండ్గా వస్తాయి. పర్లేదు రౌండ్ ఏదైనా మా ఇంట్లో పూరీ ప్రెస్ చిన్నగా ఉంది, విడిగా చేసుకుంటాము అంటే ఆ మెథడ్ కూడా చూపిస్తాను. ఈజీ అండి, చాలా ఈజీ అనమాట చేసుకోవడం. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చాలామంది రైస్ తినకుండా నైటు టిఫిన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు డైలీ దోశలు, చపాతీలు, ఇడ్లీలు కాకుండా ఇలా కొంచెం హెల్తీగా మనము జొన్న రొట్టెలు అనేవి చేసుకోవచ్చు. నేనైతే నూనె వేసే చేస్తున్నాను. నూనె లేకుండా కూడా కొంచెం తడి చేసినా కానీ జొన్న రొట్టెలు అనేవి వస్తాయండి. నేనైతే ఈరోజు నూనె వేసే చేస్తున్నాను. ఇదిగోండి, మనకి ఇరగను కూడా ఇరగట్లేదు, ఈక్వల్గానే ఉన్నాయి, రౌండ్గా కరెక్ట్గా వచ్చాయండి. ఇలా 2-3 సార్లు అటు ఇటు టర్న్ చేసుకుంటే మనకి జొన్న రొట్టెలు అనేవి రెడీ అయిపోతాయి.
చాలా సాఫ్ట్గా ఉంటాయండి, అస్సలు గట్టిగా అనేది ఉండదు. మనం వేడి బాగా మరిగే నీళ్ళతోటి పిండి కలిపాం కాబట్టి జొన్న రొట్టె అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి మార్నింగ్ చేసుకొని మధ్యాహ్నం కూడా తినొచ్చండి. లంచ్ బాక్సుల్లో కూడా పెట్టుకోవచ్చు. గట్టిగా అవ్వనే అవ్వవు అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇది ఇట్లా తిప్పేసుకొని మనము తీసేసుకోవడమే. ఇంకొక పద్ధతి కూడా చూపిస్తానండి మీకు నేను, చాలా ఈజీ అనమాట అది కూడా. ఇదిగోండి, అదే కవర్ మీద పూరి ప్రెస్లో కాకుండా విడిగా ఒక లడ్డూలాగా పెట్టేసి మనకి చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతోటైనా రుద్దొచ్చు. చేతితోటి కొంచెం చెయ్యి తిరగిద్ది మాకు అట్లా ప్రెస్ చేయగలము అనుకుంటే చేతితోటైనా కానీ తిప్పుకోవచ్చండి. ఈజీ మెథడ్ నేను చూపించేదైతే అందరికీ ఈజీ అనమాట. కొంతమందికి చేతితోటి సరిగా రాదు, ఒక చోట లావు ఒక చోట సన్నంగా అట్లా వస్తుంటుంది కదా. అలా కాకుండా ఇలా ఈక్వల్గా వస్తుంది అనమాట. మనకి చపాతీ చేసినట్టు ఆ కవర్ని రొటేట్ చేసుకుంటూ ఇట్లా చేసుకోవాలి. దీని మీద అయితే కొంచెం క్రాక్స్ వచ్చాయండి, అంటే విరిగినట్టు అంచులు పగిలినట్టు అట్లా వచ్చాయి. మనకి పూరీ ప్రెస్లో అయితే ఈక్వల్గా వచ్చాయన్నమాట. చూడండి, మందం కూడా ఎక్కువ లేదు, మనకి చపాతీ కంటే ఇంకా సన్నగానే ఉంది. కవర్ నుంచి కూడా మధ్యలో ఎక్కడన్నా మీకు కవర్ నుంచి విడిగా రాకపోతే అప్పుడు ఒక 1 డ్రాపు ఆయిల్ రాసుకోండి. ఇదిగోండి, వేసిన వెంటనే తిరగేస్తే ఇలా విరిగిపోతుందండి. అలా కాకుండా జస్ట్ ఒక 1 మినిట్ వెయిట్ చేయండి. పెనం మీద వేసిన తర్వాత 1 మినిట్ వెయిట్ చేసి ఒక సైడ్ కాలిన తర్వాత అప్పుడు రెండో వైపు తిరిగేస్తే మనకి రొట్టెలు అనేవి విరిగిపోవు. పెనం మీద వేసిన వెంటనే అట్ల కాడ పెట్టి తీసాము అంటే అవి ఖచ్చితంగా ఒక సైడు ఇరుగుతుంటుంది, చాలా డెలికేట్గా ఉంటుంది అనమాట పిండి. అందుకని ఒక 1 మినిట్ హీట్ అయిన తర్వాత మళ్ళీ మనము తిరగేస్తే విరిగిపోకుండా కరెక్ట్గా వస్తాయి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నానండి. ఇవిగోండి, నేనైతే 1.5 గ్లాసుకి నాకు ఒక 15 దాకా వచ్చాయండి జొన్న రొట్టెలు అయితే. చాలా బాగున్నాయి సాఫ్ట్గా. దీంట్లోకి మనము పప్పు కానీ లేకపోతే చికెన్ కానీ చాయిస్ అనేది మన ఇష్టం అండి, ఏ కర్రీ అయినా తీసుకోవచ్చు. ఈరోజు మా ఇంట్లో నాకు ఆకుకూర పప్పు ఉంటే దాంతో సర్వ్ చేశాను అనమాట. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, అసలు చాలా సాఫ్ట్గా ఉన్నాయి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఇదిగో చూడండి, నేను మీకు ఫోల్డ్ చేసి కూడా చూపిస్తాను. అస్సలు గట్టిగా ఉండవు, చపాతీల కంటే ఇంకా సాఫ్ట్గా ఉంటాయండి రొట్టెలు అనేవి. మనం ఇవి జొన్న రొట్టెలు అంటేనే ఇంకా ఎవరు నమ్మరనమాట, ఇంత సాఫ్ట్గా ఉంటాయా అనుకుంటారు. ఇదిగోండి చూడండి, అసలు అన్ని రకాలుగా ఫోల్డ్ చేసినా కానీ ఎక్కడా క్రాక్ రాలేదు, ఇంకా మనకి గట్టిగా కూడా లేదండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే నేను విడిగా జొన్నలు తీసుకొని పట్టించిన జొన్న పిండేనండి, ఇంకా ఏ పిండి కూడా యాడ్ చేయలేదన్నమాట. ఓన్లీ జొన్న పిండిని మాత్రమే. కాకపోతే ఇవి తెల్ల జొన్నలు, మనకి పచ్చ జొన్నలు అయితే కొంచెం చేదు వస్తాయి అంటారు. అలా కాకుండా తెల్ల జొన్నలతోటి మీరు పిండి పట్టించుకున్నారంటే రొట్టెలు అనేవి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. నెక్స్ట్ వీడియో అయితే మనకి సిల్వర్ ఐటమ్స్ ఎలా క్లీన్ చేసుకున్నాను, పూజా రూమ్ ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ వీడియో కూడా మీ అందరికీ కూడా వచ్చేది ధనుర్మాసము, పూజలు అంతా చేస్తుంటాం కాబట్టి కార్తీక మాసంలో అంతా కూడా దీపాలు పెట్టి పెట్టి దేవుడు కూడా నల్లగా అయి ఉంటుంది కదా, అది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. Thanks for watching my videos.